యానం దరియాలతిప్పలో గల ఉదయకృష్ణ కాలనీలో శ్రీ సిద్ధి వినాయక ఆలయం వద్ద గణపతి నవరాత్రులు ముగిసిన సందర్భంగా గ్రామస్తులు ఏర్పాటు చేసిన అన్న సమారాధన కార్యక్రమానికి Puducherry ఢిల్లీ ప్రత్యేక మల్లాడి కృష్ణారావు ముఖ్య అతిథిగా పాల్గొని భోజన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముందుగా గ్రామస్తులు మల్లాడి సత్యబాబు ఆధ్వర్యంలో భారీ బాణసంచా కాల్చారు. ముఖ్య అతిథిపై పువ్వుల వర్షం కురిపిస్తూ ఆలయం వద్దకు తీసుకొచ్చి ప్రత్యేక పూజలు చేయించారు. అనంతరం గజమాలతో మల్లాడి కృష్ణారావుని, మల్లాడి సత్యబాబుని గ్రామస్తులు ఘనంగా సత్కరించారు. అదేవిధంగా గ్రామ పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ముఖ్య అతిథిని ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ గిడ్ల చంద్రరావుని, మాజీ సొసైటీ ప్రెసిడెంట్ నాగేశ్వరరావుని మల్లాడి సత్యబాబు దుశ్శాలువతో సత్కరించారు. అనంతరం అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా దుర్గమ్మ గుడి నిర్మాణానికి సంబంధించి మల్లాడి కృష్ణారావు స్థలాన్ని పరిశీలించారు. మల్లాడి సత్యబాబు ఆధ్వర్యంలో పెద్దలు, గ్రామస్తులు కలిసి గుడి నిర్మాణానికి అన్ని చర్యలు చేపట్టాలని మల్లాడి కృష్ణారావు సూచించారు. ఈ అన్న సమారాధన కార్యక్రమంలో ఉదయకృష్ణ కాలనీ ప్రజలు, దరియాలతిప్ప తదితర గ్రామాల ప్రజలు అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
అందరూ కూడా లైన్లో ఉండవలసిందిగా కోరుతున్నాం. అన్న సమారాధన స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ యొక్క వరసిద్ధి వినాయక స్వామి, బాలగణపతి, ఆ బుచ్చి బుచ్చి గణపయ్య, బొజ్జ గణపయ్య అన్న సమారాధన స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అన్న సమారాధన పాల్గొని జయప్రదం చేస్తారని కోరుతున్నాం. భక్త మహాశయులారా.
ఉంటే అక్కడికి బాలు గారు అబ్బాయి ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్యేలు అందరూ వచ్చున్నారు. అక్కడ ఓపెన్ చేయడానికి నేను నా క్లాస్మేట్గా నా చేతుల మీదుగా ఎదురులంకలో ఇవాళ ఒక షెల్టర్ని ఓపెన్ చేయించడంలో లేట్ అయింది. 17 రోజుల నుంచి ఇటు పాండిచేరిలో అనేకమైన మీటింగ్స్ తోటి, అనేకమైన ప్రజల సమస్యలతోటి నేను కొన్ని పనులు పూర్తి చేసుకుని నిన్నే సాయంత్రానికి చేరుకోవడం జరిగింది. నాకు ముందుగానే ఈ గ్రామ పెద్దలు అందరూ కూడా మీరున్న రోజునే మేము పెట్టుకుంటామని చెప్పేసి చెప్పడంతో ఈరోజు పెట్టుకోండి, తప్పనిసరిగా నేను వస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రోజు నుంచి రేపు నుంచి వరుసగా శుక్రవారం వరకు చాలా వరకు ఉన్నాయి. కొన్ని కొన్ని గ్రామాల్లోనూ కొన్ని ఏరియాల్లో అయితే ఈ భోజన కార్యక్రమాలన్నీ కూడా, ప్రసాదం కార్యక్రమాలన్నీ అయిపోయాయి. ఈరోజు మీ గ్రామంలోకి రావడం, మీరందరూ పెద్దలు అందరూ ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో రావడం ఇప్పటికే దగ్గర దగ్గరగా ఒక అరగంట గంట అప్పుడే లేట్ అయ్యి ఉంటుంది. నేను కూడా ఇంకా అనేకమైన కార్యక్రమాలకి ఇప్పుడు వెళ్ళవలసి ఉంది. అందుకని ఇటువంటి కార్యక్రమాలు దైవంగా ఏ దేవుణ్ణి మనం నమ్ముకున్నా కానీ అది ప్రభు అయినా హిందూ, ఆ కార్యక్రమాల్లో మనం అందరూ కూడా పాలు పంచుకునేలాగా ఉండాలన్న ధ్యేయంతో అనేకమైన సంవత్సరాలుగా అందరూ కూడా ఇందులో మనం అందరూ కూడా కులస్తులు కాదు, ఒక మతస్థులు కాదు, అందరూ కూడా ఒకే మార్గంలో వెళ్ళాలన్న ఉద్దేశంతో అనేకమైన సంవత్సరాలుగా నడుచుకుంటూ వెళ్తున్నాం. దానికి ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా విచ్చేసినందుకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మొన్న ఈ గ్రామం నుంచి వచ్చి గుడి విషయంలో నేను మొన్న ఊరు వెళ్ళేటప్పుడు మాట్లాడి ఉన్నారు. దాన్ని రెడీ చేసుకుని మొదలు పెడదాం, ముహూర్తం పెట్టమని చెప్పేసి చెప్పాను నేను. దానికి అందరూ కూడా నేను అలాగే ఈ గ్రామంలో ఉన్న ప్రజలు కూడా సహకరించి దాన్ని మళ్ళా అనేకమైన సంవత్సరాలుగా కట్టడానికి కూడా అనేకమైన ఇబ్బందులు వస్తున్నాయి. ఆ ఇబ్బందులన్నీ కూడా తొలగించుకుని మనకి ముందుకు వెళ్ళడానికి మీరు ఇమీడియట్గా ముహూర్తం పెడితే దాని ప్రకారంగా ముందుకు వెళ్దామని చెప్పేసి చెప్పున్నాను. ఆ టైంలో నేను తప్పనిసరిగా ఆ కార్యక్రమానికి కూడా అటెండ్ అవుతానని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో అందరూ కూడా దేవుని మనం ఎప్పుడూ కూడా ఆ చేసిన ప్రసాదాన్ని ఆ భోజనాల్లో కలిపి వడ్డిస్తూ ఉంటాం. ఆ కార్యక్రమంలో మీరు ఈవేళ అందరూ కూడా పాలు పంచుకుంటున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే మేరీపేటకు సంబంధించి రామాలయం లాస్ట్ ఒక 3 నెలల క్రితమే చెప్పారు. దానికి ఒక ఎస్టిమేట్ 1,50,000 వరకు అవుతుందని చెప్పేసి చెప్పారు. ఆ పని కూడా మీరు తొందరగానే మీరు ఏ రోజున మొదలు పెడితే ఒక డబ్బుల్ని ఇచ్చి దానికి ఎప్పటికప్పుడు సెటిల్ చేసేలాగా చేస్తాను. నేను వెంకట్రావు అలాగే చంద్రరావు అందరూ కూడా భైరవస్వామి కానీ మా నాగేశ్వరరావు కానీ అక్కడ ఉన్న పెద్దలు అందరూ కూడా రామాలయం కూడా ఇమీడియట్గా మీరు మొదలు పెట్టమని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, అలాగే ఈ గ్రామం మీరు అందరూ కూడా కలిసిమెలిసి ఉంటూ రాబోయే రోజుల్లో ఇప్పుడే నేను ముమ్మడారు ఎమ్మెల్యే అక్కడ ఎదురులంకలో కూడా మాట్లాడి ఉన్నాను. నేను మొన్న ఇక్కడ జరిగిన సంఘటనలో 22 తారీఖున జరిగిన సంఘటనలో అందులో ఉన్న మత్స్యకారులకు ఏం చేయాలి, ఇతర కులస్తులకు కూడా ఏం చేయాలి అన్న దాని మీద ఇటు Kakinada కలెక్టర్ని, అమలాపురం కలెక్టర్ని కలిసి అందరి చేత ఎమ్మెల్యే కానీ ఎంపీలు కానీ అందరినీ చేత సంతకాలు తీసుకుని ఇవ్వడం జరిగింది. ఈరోజు మాట్లాడి వారు పిలిచిన మీటింగ్కి వెళ్ళి త్వరలోనే దాని మీద కూడా చర్యలు ఉంటాయి. దాని మీద కూడా రాబోయే రోజుల్లో ఈ దరియాలతిప్ప ప్రజలకి అలాగే వేట పోయిన ప్రజలకి కూడా వేటకి వెళ్ళేటప్పుడు పైప్ లైన్ ఆ నష్టపరిహారం వాళ్ళకి ఇవ్వడం.